ట్రిపుల్ ఆర్కి హాతిచ్చిన నమ్ముకున్న పార్టీలు, హోలీ సంబరం జరుపుకుంటున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు. సోషల్ మీడియా సూపర్ స్టార్ రఘురామరాజుకి సీట్ రాకుండా అడ్డుకున్నదెవరు? ట్రిపుల్ ఆర్ని వాడుకుని వదిలేసిందెవరు? ఆ మైండ్ గేమ్ ఆడింది జగనా, చంద్రబాబా, పురంధరేశ్వర? తెలుసుకోవాలంటే వాచ్ the story.
నాకు నర్సాపూర్ స్థానం జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ఎందుకంటే సోము వీర్రాజు గారు వారి సాన్నిహిత్యం అందరికీ తెలిసిందే, వారి ద్వారా సక్సెస్ అయినట్టుగా నాకు పర్ఫెక్ట్ సోర్స్లో తెలిసింది.
పొలిటికల్ స్టార్ కాక సోషల్ మీడియా సూపర్ స్టార్గా జగన్కి వ్యతిరేకంగా రచ్చబండ కార్యక్రమంతో రచ్చ రచ్చ చేస్తూ వెలిగిపోతున్న రఘురామరాజుకి ఆశించిన ఎంపీ సీట్ దక్కలేదు. కారణం ఎవరు అని అతని అనుచరులు, రాష్ట్ర ప్రజలు పలు అంచనాలు వేస్తున్నారు. రామరాజు మాత్రం తనకి సీట్ రాకుండా అడ్డుకున్నది జగనే అని వాపోతున్నాడు. అయితే రామరాజుకు సీట్ రాకుండా రామరాజు నియోజకవర్గానికి దూరంగా ఉండి కేవలం ఢిల్లీ రాజకీయాలకు పరిమితం అవడం వల్లే అతనికి ఓటింగ్ అవకాశం లేదని బీజేపీలో అతన్ని డిఫెండ్ చేసి అడ్డుకున్నది purandeshwari ఇప్పుడు టాక్ మొదలైంది. వాస్తవానికి రామరాజుని అడ్డుకునే అవసరం ప్రస్తుతం జగన్కి లేదని, గతంలో ఆ పంతం తీరిపోయిందని, అయితే జగన్ పట్ల అతని పగని చంద్రబాబు చాకచక్యంగా వాడుకున్నాడని ఇప్పుడు పరిశీలకులు అంచనా వేస్తున్నారు. వాడుకుని వదిలేయడంలో దిట్టైన చంద్రబాబు పురంధరేశ్వరిని మంత్రి అవ్వాలంటే రామరాజుకి సీట్ రాకుండా చేయాలన్న సూచనలకి అనుగుణంగానే రామరాజుకు వ్యతిరేకంగా purandeshwari పావులు కదిపి అడ్డుకున్నదని వైసీపీ నాయకులు మురిసిపోతున్నారు. కిరణ్ కుమార్ రెడ్డికి రాజంపేట సీట్ ఇవ్వాలంటే రామరాజుని సైడ్ చేయక తప్పదని ఆమె అధిష్టానానికి సలహా ఇచ్చారని బీజేపీలోని ఒక వర్గం ప్రచారం చేస్తోంది. జగన్ని ఇష్టారీతిన తిట్టిపోసిన రామరాజుకి సీట్ రాకపోవడంతో వైసీపీ నాయకులు, కార్యకర్తల ఆనందానికి అవధుల్లేవు. అయితే వదిన కళ్లల్లో ఆనందం చూడ్డానికి చంద్రబాబు ఆడిన చీకటి ఆటలో రఘురామరాజు పావుగా మారాడని వారంటున్నారు. జగన్ వల్లే తనకు సీట్ రాలేదని చెప్తున్న రామరాజు ఒక విషయం మిస్ అవుతున్నాడన్నది వారి వాదన. వడ్డించేవాడు మనోడైతే ఎక్కడ కూర్చున్నా వడ్డన జరుగుతుందన్న విషయం రఘురామరాజు ఎలా మిస్ అయ్యాడని వారు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు తెలుగుదేశం నుంచి బీజేపీకి వెళ్లిన వంగా గీత, సీఎం రమేష్, పురంధరేశ్వరులకు సీట్ వచ్చేలా చేసుకోవడంలో చంద్రబాబు చక్రం తిప్పాడన్నది తెలుగుదేశం నాయకులు గుసగుసలాడుతున్నారు. ఇదిలా ఉంటే రఘురామరాజుని వాడుకుని నర్సాపురం టికెట్ ని భూపతిరాజు శ్రీనివాసవర్మకి ఇవ్వడంపై ఆ సామాజిక వర్గ ప్రజలు ఎన్డీఏ కూటమిపై భగ్గుమంటున్నారు. పురంధరేశ్వరికి, సీఎం రమేష్ కు కేంద్రంలో మంత్రి పదవులు రావడంలో రఘురామరాజు అడ్డుగా నిలుస్తాడనే నెపంతో సైలెంట్ గా పక్కకి తోసేశారని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేవలం కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో కమ్మ సామాజిక వర్గానికే మంత్రి పదవులుండాలన్న కుట్ర చంద్రబాబుదే అన్నది వారి వాదనగా ఉంది. ఏదేమైనా లోగుట్టు పెరుమాళ్లకెరుక. లోపలేం జరిగిందో కానీ బయట జనాల్లో మాత్రం ఈ కుట్రకి బేస్మెంట్ వేసింది చంద్రబాబు. అయితే రామరాజుకి సీట్ రాకుండా అడ్డుకోవటంలో తన చాణక్యత ప్రదర్శించి అధిష్టానాన్ని ఒప్పించడంలో సక్సెస్ అయింది మాత్రం purandeshwari అని ప్రస్తుతం సోషల్ మీడియా పబ్లిక్ టాక్ నడుస్తోంది. దీనికి చంద్రబాబు, పురంధరేశ్వరులు ఏం సమాధానం చెప్తారో వేచి చూడాల్సిందే.
జగన్మోహన్ రెడ్డికి విజయం దక్కింది. రే లఫడాగాల సంతోషించండి, పర్వాలేదు. ఎందుకంటే నా అపజయాన్ని నేను యాక్సెప్ట్ చేయాలి. నాకు అనుమానం ఉంది జగన్మోహన్ రెడ్డి ఎంత పని చేస్తాడో, చేయగలడు అని. కానీ ఏమో ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉంది. నేను టెంపరీగా, ఓన్లీ టెంపరీగా నా ఓటమిని మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ వాడి ముందు వాడి 4 సంవత్సరాల కష్టం అన్నీ ఫెయిల్ అయిన తర్వాత కొంచెం ఈజీ టార్గెట్ అయ్యి, ఓకే కొంచెం ఈజీ టార్గెట్ అయ్యా, టెంపరీగా సక్సెస్ అయ్యాడు.